మల్లెలు పూసే. సో ఈ సాంగ్కి ఒక చిన్న స్టోరీ ఉంది. <clears throat> మా నాన్న బేసికలీ అందరికీ తెలుసు. So he's is very much particular about song. అట్లా వాటిలో వచ్చే తప్పు ఒప్పులు అవన్నీ చాలా తీక్షణంగా చూస్తారు. ఎంత ప్లస్ కామెంట్స్ ఇస్తారో అంతకి అంత నెగిటివ్ కామెంట్స్ ఇస్తారు, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా రావాలని. సో నేను ఫస్ట్లో ఈ పాట నేర్చుకుంటున్న స్టార్టింగ్లో ఫ్రాంక్గా ఒకటే చెప్పాను, నువ్వు పాట పాడావు ఫీల్ లేదు. సో అప్పుడు then I realized and then I started listening to that song. చాలాసార్లు విని అందులో ఉన్న మెలడీతో పాటు దాంట్లో ఉన్న ఫీల్ని కూడా తీ- తీ- నేర్చుకుని తె- తెచ్చుకుని పాడు పాడుతున్న పాట. సో అప్పటి నుంచి నాకు చాలా ప్రశంసలు వచ్చాయి. సో thanks నాన్న for that straight forward comment. So ఇందాక అన్నారు కదా విజయ్ కుమార్ అంకుల్ కూడా చెప్ సో ఆయన ఏంటంటే హీజ్ అంటే ఆ విని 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 ఆ పాటలు ఆయనకి ఎంత రిజిస్టర్ అయిపోయినాయంటే he can simply tell అనమాట, ఇది ఇది ఇక్కడ ఇలా ఉంటే బాగుండేది, అది అక్కడ అలా పడలేదు, ఇది ఇక్కడ నువ్వు ఎక్స్ట్రా వేసావు చాలా బాగుంది. సో అలాంటి కమెంట్స్ కూడా ఇస్తుంటారు. So thank you so much. So ఈ పాట మీ అందరి కోసం. మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా, మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా, మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా, మమతలు వేయగా పెనవే నన్ను తీయగా, మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా. ముసి ముసి నవ్వులలో గుసగుసలాడినవే నా తొలి మోజులే నీ విరజాజులై, ముసి ముసి నవ్వులలో గుసగుసలాడినవే నా తొలి మోజులే నీ విరజాజులై, మిసమిస వన్నెలలో మిలమిల మన్నవిలే నీ బిగి కౌగిలిలో జాబిలి రాత్రులే, కాటుకలంటుకున్న కౌగిలింతలెంత వింతలే మనసులు పాడే మంతనమాడే ఈ పూట జంటగా, మమతలు వేయగా పెనవేయి నన్ను తీయగా, మల్లెలు పూసే వెన్నెల కాసే రే హాయిగా. ఆహా ఆ ఆ తొలకరి కోరికలే తొందర చేసినవే ఈ విరిసయ్యకే ఆవిరి తీరగా, తొలకరి కోరికలే తొందర చేసినవే ఈ విరిసయ్యకే ఆవిరి తీరగా, సొగసరి కానుకలే సొదబెడుతున్నవిలే ఏ తెర చాటునో ఆ చెర వీడగా, అందిన పొందులోనే అందలేని విందులీయవే కలలిక పండే కలయిక నేడే కావాలి వేయిగా, మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా, మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా, మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా, మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా. Thank you so much. ఇంత మంచి.